కానీ మీ మనసులో అసలు ఈ ఆలోచన రానేలేదు. ఎందుకంటే మీ మనసు అహంకారంతో నిండి ఉంది. ఎక్కడైతే అహంకారం ఉంటుందో అక్కడ మనిషి తన గురించి కాకుండా ఎదుటి వాళ్ల గురించి ఆలోచించే అవకాశం ఉండదు. శరీరంలో అసలైన శక్తి మన మెదడులో ఉంటుంది. నీ చేతుల్లో చాలా బలం ఉంది, కానీ శారీరక బలం నీ బుర్రలో ఎంత అహంకారం నింపిందంటే అది నీ బుద్ధిని, నీ ఆలోచించి అర్థం చేసుకునే విధానాన్ని అంతం చేసింది. నీ కరుణ, నీ సంవేదన అన్నిటినీ దూరం చేసింది ఈ అహంకారం. అలాంటి సమయంలో శరీర బలానికి అసలు ఎలాంటి విలువ ఉండదు. బలవాన్, చెడ్డవాడు కావడం చాలా సులభం, మంచివాడివి కావడం చాలా కష్టం. ఎందుకంటే మంచితనం దాంతో పాటుగా బాధ్యతలను తీసుకునొస్తుంది. ఈ బలప్రయోగాన్ని నువ్వు నీ ఉనికిని స్థాపించుకోవడం కోసం కాకుండా ప్రజల మంచి కోసం ఉపయోగిస్తే అప్పుడు అందరి మర్యాద, అలాగే ప్రేమను నువ్వు సంపాదిస్తావు. ఆ తర్వాత నీకెవరి దగ్గర ఏదీ లాక్కోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఎందుకంటే ఎదుటి వాళ్లను చూసుకునే వాళ్ళందరినీ కూడా ఆ భగవంతుడే స్వయంగా చూసుకుంటాడు.